Hi viewers, Prakash Raj ఇది గురించి నిన్న మొన్న మాట్లాడుకున్నాం. నేను మనస్ఫూర్తి చెప్తున్నా, యాక్టింగ్లో సూపర్. బట్ బయట అతని బిహేవియర్, అతని యాటిట్యూడ్, వ్యవహార శైలి అసలు యాక్సెప్ట్ చేసేది ఉండవన్నమాట. ఇప్పుడు లేటెస్ట్గా ఏంటి, జస్ట్ ఆస్కింగ్ Pawan Kalyan అంటూ మరలా మొదలెట్టాడు. బొమ్మాలి నిన్ను వదలా అన్నట్టు ఆ పశుపతి పిచ్చోడు చేసినట్టు ఏమంటున్నాడు, అసలు అననదానిని అన్నట్టు సారీ చెప్పించుకోవటం ఏంటి, తప్పు చేయకుండా సారీ చెప్పటం ఏంటి, అలా చెప్పించుకోవటం ఏంటి, ఇదేం అలవాటు, ఇదేం ఆనందం అని పవన్ కళ్యాణ్ అంటున్నాడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ క్వశ్చన్ చేశాడు, మీరేంటి అలా చేయటం అని చెప్పేసి. దాన్ని కార్తీ ఇమీడియట్గా అన్నయ్య అక్కడ కన్వర్జేషను బయటకు వచ్చేటప్పటికి అది రాంగ్ వేలో వచ్చింది, బట్ నేను భక్తుడిని, నన్ను క్షమించాలి, జరిగిన దానికి తప్పిదమని చెప్పేసి అతను అన్నాడు. సూర్య సైతం అప్రిషియేట్ చేశాడు. అది వాళ్ళ అన్నదమ్ములు పాజిటివ్గా తీసుకున్నారు. పవన్ కళ్యాణ్ సైతం ఇమీడియట్గా అర్థం చేసుకున్నాను కార్తీ అని చెప్తూ, నీ సినిమాకి నేను ప్రమోషన్ ఆల్ the best చెప్తూ, ఇండైరెక్ట్గా పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా ఆ సినిమాని చూడండి బాబు అన్నట్టు చెప్పేశాడు. సత్యం సుందరం సినిమాకి సంబంధించి కూల్ అంతా. ఇక Prakash Raj చేంజ్ చేశాడు నిన్న, పవన్ కళ్యాణ్ అంటూ ఒక ఎర్రి ఎక్స్ప్రెషన్ ఒకటి పెడుతూ ఎటకారంగానే, అది నేను చెప్పింది నీకు అర్థం కాలేదు, ఆ పోస్ట్ మరలా చూడు, నేను బయట అబ్రాడ్లో ఉన్నా, 30వ తారీఖు వస్తా, అప్పుడు అన్నీ మాట్లాడుకుందాం అంటూ ఒక వీడియో, దిక్కుమల్ని వీడియో. అది చూసి ఇంకా కలిగింది జనాలకైతే, వీడు మారాడ్రా బాబు అని. కుక్కతోక వంకరా, ఎలుగుతోలు తెచ్చి ఏడాది ఉతికినా నలుపు నలుపే కానీ తెలుపు రాదు. ఈ Prakash Raj కూడా అంతే. నాకు అనిపిస్తుంది దాని ప్రకారం మరో పోసాని కృష్ణమురళిలాగా ఈ Prakash Raj అవుతాడని, ఎలాగైతే పోసాని కృష్ణమురళి అవకాశాలు లేకుండా పక్కకు వెళ్ళిపోయినాయో అలా ఈ Prakash Raj కూడా అవుతాడని నాకు అనిపిస్తుంది. ఆల్రెడీ Prakash Rajని గతంలో ఇండస్ట్రీలో దూరం పెట్టారు. ఇండస్ట్రీలో బోలెడంత మంది వివాదాలు అతనికి. అంటే ఎప్పుడు ఛాన్స్ దొరుకుతుందని చెప్పేసి కాచు కూర్చున్నాడు మంచు విష్ణు. మెగా ఫ్యామిలీ మంచు ఫ్యామిలీ అన్నట్టుగా మొన్న ఎన్నికలు ఏవో జరుగున్నాయి. అప్పటి నుంచి ఎప్పుడు అవకాశం వచ్చిద్దా మెగా ఫ్యామిలీతో కలిపి Prakash Raj తొక్కేయాలన్నట్టు ఉన్నాడు. ఇప్పుడు అవకాశం దొరికింది, అందుకే గత కొద్ది రోజులుగా వేసుకుంటూనే ఉన్నాడు. Prakash Raj నీకు తెలీదు, నువ్వు జోక్యం చేసుకోవద్దు, Prakash Raj నీకు లడ్డు అంతే, మాకు లడ్డు కాదు విశ్వాసం, మాకు నమ్మకం అని చెప్పేసి గట్టిగా వేసుకున్నాడు. అయినా సరే Prakash Raj మాత్రం మారట్లా. నాస్తికుడో లేదన్నప్పుడు హిందూ అంటే వ్యతిరేకం నాకు అర్థం కావట్లా. క్రైస్తవుల విషయంలో, ముస్లింల విషయంలో ఎన్ని ఇష్యూ జరుగుతున్నా నోరెత్తనటువంటి పనికి మళ్ళీ మూర్ఖులు ఎదవలు హిందువులకు సంబంధించి మనకు మనం బాధపడుతున్నా, మనకు మనం కష్టాలు పడుతున్నా, మనకు మనం ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఓవర్కమ్ చేద్దాం చూస్తున్నా, ఏంది అలా చేసుకుంటారు, ఏంది అది అంటూ ఎవడ పడితే వాడికి సలహాలు ఇస్తా పోతా ఉంటారు. ఇదిగో అలాగే ఈ Prakash Raj కూడా సో తెగేదాకా లాగుతున్నాడు. ఇండస్ట్రీ నుంచి బహిష్కరణ తప్పదని నాకైతే అనిపిస్తా ఉంది ఈ Prakash Rajకి. మేబీ ఏదో ఒక విషయంలో అయి ఉండొచ్చు, ఇది కాకపోయినా 100% నాకైతే అదే అనిపిస్తుంది.